యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అని పెన్షన్ గురించి ఒకటి వచ్చిందండి. దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర ఉద్యోగులకు అష్యూర్డ్ పెన్షన్ పథకం, పాతికేళ్ల సర్వీస్ పెన్షన్గా సగం వేతనం, పదేళ్ల సర్వీస్ ఉంటే కనీసం పదివేలు, రిటైర్మెంట్ సమయంలో వేతనంలో పదవంతు ఏకమొత్తంగా చెల్లింపు, పెన్షనర్ మరణానంతరం కుటుంబీకులకు అరవై శాతం, ప్రభుత్వ ఉద్యోగులకు సామాజిక భద్రత, ఇరవై మూడు లక్షల మందికి లబ్ధి చెప్పింది అశ్విని అశ్విని వైష్ణవ్ గారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మోదీ సర్కార్ తాజాగా ఏకీకృత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది. ఉద్యోగుల చిరకాల డిమాండ్లను నెరవేరుస్తూ హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కనీసం పాతికేళ్ల సర్వీస్ పూర్తి చేసుకునే వారికి వేతనంలో సగం మొత్తాన్ని అష్యూర్డ్ పెన్షన్గా అందిస్తారు. దీనికి అదనంగా రిటైర్మెంట్ సమయంలో నిర్దిష్ట మొత్తాన్ని ఏకమొత్త ప్రయోజనంగా కూడా అందిస్తారు. ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో శనివారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో యూపీఎస్కు ఆమోదముద్ర పడింది. దీంతో ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని కేంద్ర సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వారికి సామాజిక భద్రత లభిస్తుందన్నారు. కేబినెట్ నిర్ణయాలను ఆయన మీడియాకు వెల్లడించారు. నూతన జాతీయ పెన్షన్ విధానంలో ఉన్న ఉద్యోగులు యూపీఎస్కు మారవచ్చని చెప్పారు. రెండు వేల నాలుగు జనవరి ఒకటి తర్వాత సర్వీస్లో చేరిన వారికి ఈ పథకం వర్తించనుంది. సైనిక ఉద్యోగులను మినహాయించి రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారందరికీ ఎన్పీఎస్ను అమలు చేయడం తెలిసిందే. సోమనాథన్ కమిటీ సూచనలతో మోదీ సర్కార్ తీసుకొచ్చిన ఎన్పీఎస్పై ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత రావడం తెలిసిందే. డిఏ ఆధారిత పాత పెన్షన్ విధానం కోసం వాళ్ళు పట్టుబడుతున్నారు. పలు రాష్ట్రాలు ముఖ్యమంత్రి బీజేపీయేతర పాలిట పాలన పాలనలో రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ వైపు మళ్ళాయి. ఈ నేపథ్యంలో కేంద్రం తాజాగా యూపీఎస్ని తెరపైకి తెచ్చింది. ఇందుకోసం కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి టీవీ సోమనాథన్ సారథ్యంలో గతేడాది ఒక కమిటీ వేసింది. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ పథకాన్ని సమీక్షించి దానికి చేయాల్సిన మార్పు చేర్పులపై సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరింది. కమిటీ వందకు పైగా భేటీలు జరిపిన మీదట యూపీఎస్ విధి విధానాలను రూపొందించినట్లు వైష్ణవ్ వెల్లడించారు. ఈ పథకం వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని సోమనాథన్ తెలిపారు. ఉద్యోగుల గౌరవం, ఆర్థిక భద్రత. యూపీఎస్తో ప్రభుత్వ ఉద్యోగులకు గౌరవం, ఆర్థిక భద్రత పెరుగుతాయని ప్రధాని మోదీ అన్నారు. జాతి ప్రగతిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగులు మనకు గర్వకారణం. వారి సంక్షేమానికి, భావి జీవిత భద్రతకు కేంద్రం కట్టుబడి ఉంది అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు.
ఉద్యోగుల రిటైర్మెంట్కు ముందు తమ చివరి పన్నెండు నెలల సగటు బేసిక్ వేతనంలో సగం మొత్తాన్ని పెన్షన్గా అందుకుంటారు. ఇందుకోసం కనీసం పాతికేళ్ల సర్వీస్ పూర్తి చేసుకుని ఉండాలి. అంతకంటే తక్కువైతే సర్వీస్ కాలాన్ని బట్టి పెన్షన్ మొత్తం నిర్ధారణ అవుతుంది. అష్యూర్డ్ మినిమం పెన్షన్ కనీసం పదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి రిటైర్మెంట్ అనంతరం నెలకు పదివేల కనీస పెన్షన్ అందుతుంది. తద్వారా అల్ప వేతనాలుండే దిగువ స్థాయి ఉద్యోగులకు ఇది ఆర్థిక భద్రత కల్పిస్తుంది. Assured family pension pensioner మరణిస్తే కుటుంబానికి అతని పెన్షన్లో అరవై శాతం మొత్తాన్ని అందజేస్తారు. తద్వారా ఆ కుటుంబానికి కనీస ఆర్థిక భద్రత కలుగుతుంది. కొత్తగా ఏకమొత్త ప్రయోజనం ప్రతి ఆరు నెలల సర్వీసులకు నెలవారీ వేతనం జీతం ప్లస్ డిఏలో పదో వంతు చొప్పున రిటైర్మెంట్ సమయంలో ఏకమొత్తంగా అందజేస్తారు. గ్రాట్యుటీ తదితర బెనిఫిట్లకు ఇది అదనం. సర్వీస్లో ఉన్న ఉద్యోగుల మాదిరిగా యూపీఎస్ పెన్షనర్లకు కూడా ద్రవ్యోల్బణ సూచిక డిఆర్ ప్రయోజనాలను వర్తింపజేస్తారు. ఇప్పటికే ఎన్పిఎస్ కింద రిటైర్డ్ అయిన వారితో పాటు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు కూడా యూపీఎస్ వర్తిస్తుంది. వారికి గత బకాయిలను పీపీఎఫ్ వడ్డీ రేటుతో చెల్లిస్తారు. ఉద్యోగుల ఎన్పిఎస్, యూపీఎస్లో దేన్నైనా ఎంచుకోవచ్చు. యూపీఎస్ బెనిఫిట్ల నిమిత్తం ఉద్యోగులపై అదనపు భారమేమీ పడదు. పెన్షన్ ఖాతాకు వారి చెల్లింపుల వాటా పది శాతంగానే కొనసాగుతుంది. కేంద్రం వాటా ఇప్పుడున్న పద్నాలుగు శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరగనుంది. దీనివల్ల కేంద్రంపై ఆరు వేల రెండు వందల యాభై కోట్ల దాకా భారం పడుతుందని సోమనాథన్ వెల్లడించారు. బకాయిల రూపేణా మరో ఎనిమిది వందల కోట్ల భారం పడుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యూపీఎస్ను అమలు చేయాలని కేంద్రం సూచించింది. తద్వారా తొంభై లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు.